చదరంగం అంటే కేవలం ఆట కాదు, అది ఓ మేధోయుద్ధం, ఓ తత్వపూరిత ప్రయాణం, ఓ దేశపు సంస్కృతి, ఓ కుటుంబం ఆశలు, ఓ అమ్మాయికి తన మీద నమ్మకం కలిగించినటువంటి పోరాట గాథ. ఈశ్వరీపట్నం పక్కన జన్మించినటువంటి ఓ చిన్నారి ఇప్పుడు ప్రపంచ చెస్ పటంలో భారత్ పదిలపరుచుకునే ఓ ధైర్యగాథగా నిలిచింది. ఆమె పేరే Divya Deshmukh. ఒకప్పుడు చదరంగం అంటే విశ్వనాథన్ ఆనంద్ పేరు ఒక్కటే వినిపించేది. ఆనంద్ స్ఫూర్తితో నేటి యువకులు ప్రజ్ఞానంద, గుకేష్, ఎరిగైసి, ఇప్పుడు దివ్య ప్రపంచాన్ని ఓ అశ్వత్థాములా ఊపేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు క్యాండిడేట్స్ టోర్నీ గెలిచిన గుకేష్ ప్రపంచ దృష్టిని భారత్ వైపు తిప్పాడు. ఆ తర్వాత వచ్చిన దివ్య విజయం మహిళల చెస్లో భారత్కు ఇప్పటి వరకు ఎప్పుడూ లేని గౌరవాన్ని తెచ్చిపెట్టింది. మహిళల ప్రపంచ కప్ నలభై ఆరు దేశాల నుంచి వచ్చిన నూట ఏడు మంది గ్రాండ్ మాస్టర్లు, టాప్ ట్వంటీలో ఉన్న పదిహేడు మందితో పోటీ. ఆ సమరంలో పంతొమ్మిదేళ్ల పిన్న వయసులో దివ్య ఛాంపియన్ అయింది. ఒకే టోర్నీలో కోనేరు హంపిని ఓడించి గ్రాండ్ మాస్టర్ హోదా పొందడం భారత చదరంగ చరిత్రలో మరిచిపోలేని ఘట్టం. ఇది కేవలం గెలుపు కాదు, అతీత ధైర్యానికి, మేధస్సుకు, నిరంతర సాధనకు దక్కినటువంటి ఫలితం. కోనేరు హంపి చదరంగానికి దేశంలో అర్థం ఇచ్చినటువంటి పాత తరం నాయకురాలు. పదిహేనేళ్లకే గ్రాండ్ మాస్టర్ అవడం, రెండేళ్ల విరామానంతరం తిరిగి వస్తూ ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్గా నిలవడం, ఇవి ఆమె అసాధారణ ప్రతిభకు నిదర్శనాలు. అలాంటిది తనకంటే రెట్టింపు వయసున్న హంపిని ఓడించిన దివ్య తన స్థిరత్వంతో, స్ట్రాటజీతో అద్భుతంగా ఎదిగింది. ఇండియాలో మహిళల చెస్కు అవాంతరాలు చాలా ఉన్నాయి. పోటీల లేమి, ఫండింగ్ లోపం, కుటుంబ ఒత్తిళ్లు, ఇవన్నీ ప్రతిభను పూడ్చివేస్తున్నాయి. చదువులోనే ఎదగాలన్న దబాయింపులతో దివ్య కూడా చదరంగం వదిలేయాలా అన్న డైలమాలో పడింది. కానీ తనకు నచ్చిన దారిని ఎంచుకుంది. అది ఆమె జీవితాన్ని మార్చేసింది. ఒక్క దివ్య కాదు, ఇంకా ఎన్నో హంపీలు, దివ్యలు భారతదేశ గదుల లోపల ఉంటున్నాయి. వారిని వెలుగులోకి తేవాలంటే ప్రభుత్వాల మద్దతు, తల్లిదండ్రుల విశ్వాసం అవసరం. చదరంగం భారతదేశ మేధా సంస్కృతికి మూలం. బుద్ధి, క్షమ, స్థితప్రజ్ఞత ఇవన్నీ శతమానం భవతి భావనకు నిలువెత్తు నిదర్శనం. ఇప్పుడు ఆ అనువంశిక మేధస్సు మరోసారి ప్రపంచాన్ని రణరంగంగా మలుస్తోంది. భారత్కు ఇప్పటి వరకు ఎనభై నాలుగు మంది గ్రాండ్ మాస్టర్లు ఉన్నా మహిళల సంఖ్య మాత్రం ఐదు శాతం కంటే తక్కువ. దివ్య విజయం ఈ గణాంకాన్ని మార్చే శకునం. ఇప్పటి వరకు మహిళల చెస్ వరల్డ్ కప్లో క్వార్టర్ ఫైనల్ దాటలేని భారత్ ఇప్పుడు రెండు పేర్లతో ఫైనల్కి చేరడం ఒక కొత్త యుగ ప్రారంభం. Divya Deshmukh విజయం ఒక వ్యక్తిగత గెలుపు కాదు, అమ్మాయిలు చదరంగం ఆడలేరన్న నమ్మకాన్ని పటాపంచలు చేసే శక్తివంతమైనటువంటి సమాధానం. ఆమె కథ చదువుపై, ఆటపై మధ్యలో అడ్డగోలు అయిపోయినటువంటి ఓ యువతని ఎలా ఆటలో మునిగిపోయే గ్రాండ్ మాస్టర్గా మార్చిందో మనం గుర్తుంచుకోవాలి. పిల్లలు ఏ రంగంలోనైనా తమ ఆశలు, శక్తిని చూపించాలంటే తల్లిదండ్రుల నుంచి ఓ మాట రావాలి: నీకు నచ్చింది చెయ్యి, మీ వెనుక మేమున్నాం. Divya Deshmukh నేటి బాలికలకు మూర్తిమత్వమైన ప్రేరణ. భారత చదరంగానికి, భారత యువతకు, భారత మహిళలకు శుభదీక్షగా మారిన ఇది నూతన అధ్యాయం.